హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తండ్రి చనిపోయిన వెంటనే ఆస్తి పంపకాలు మొదలుపెట్టిన కూతుర్లకు ఆ తల్లి చెప్పిన సమాధానం ఏమిటి కథనం గురించి తెలుసుకుందాం. చుట్టాలందరూ వెళ్ళిపోతున్నట్టున్నారు, అమ్మ దగ్గర ఎవరైనా ఉన్నారా అని అడిగింది స్రవంతి. పిన్ని ఉంది పెద్దక్క అని జవాబు చెప్పింది సుశీల. ఇవాళ మనం అమ్మతో విషయం మాట్లాడేద్దామా అక్క, స్రవంతిని చూస్తూ చెప్పింది శిరీష. అవునన్నట్టుగాను కాదన్నట్టుగాను తల ఊపింది స్రవంతి. ఆ ముగ్గురు అక్కాచెల్లెళ్ళ ముఖాల్లోనూ విచారం స్పష్టంగా కనిపిస్తోంది. కళావిహీనమై కూర్చున్న వాళ్ళ దగ్గరకు లోపల నుండి వచ్చిన చుట్టాలు, స్నేహితులు కొందరు మౌనంగా తలూపి నిష్క్రమిస్తున్నారు. కొందరు ధైర్యం తెచ్చుకోవాలని సర్ది చెప్పి బయటకు వెళ్తున్నారు. హాల్లో దండ వేసి ఉన్న ఆ ఇంటి యజమాని ఫోటో ఓ బల్ల మీద గోడకు జారవేసి ఉంది. ఫోటో ముందు వెలుగుతున్న దీపం, పళ్ళు, స్వీట్స్ ఉన్నాయి. లోపల గదిలోంచి హృదయం ద్రవించేలా ఓ రోదన వినిపిస్తోంది. మరో అరగంటకు ఆ రోదన వినిపించడం ఆగింది. వాళ్ళ పిన్ని బయటకు వచ్చి చెప్పింది, స్రవంతి, అమ్మకిప్పుడే నిద్ర పట్టింది. నేను మా ఇంటికి వెళ్ళి కొన్ని బట్టలు తెచ్చుకుంటాను. అమ్మ లేస్తుందేమో కాస్త కనిపెట్టుకుని ఉండండి అంది. అలాగే పిన్ని అని చెప్పింది స్రవంతి. పిన్ని వెళ్ళిపోయిన ఐదు నిమిషాల తర్వాత ఇంతకుముందు అయిన సంభాషణ తిరిగి తెరతీసింది స్రవంతి. ఇప్పుడే మనం అన్నీ మాట్లాడేస్తే అమ్మ ఏమనుకుంటుందో చెల్లి అంది. ఇలా మనం ఆలస్యం చేసే కొద్దీ అమ్మ ఈ ఇంట్లోనే ఉండిపోతానంటుంది. నీ దగ్గరో నా దగ్గరో లేకపోతే సుశీల దగ్గరో ఉంటేనే తనకు బాగుంటుంది అని శిరీష చెప్పింది. నిజమే, కానీ ఎలాంటి నిర్ణయమైనా అమ్మ ఇప్పుడు తీసుకునే పరిస్థితిలో లేదేమో చిన్నక్క అని చెప్పింది సుశీల. నీకన్నీ నిదానమే చెల్లి, ప్రతి విషయానికి మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చుంటే ఎలా విసుగ్గా చెప్పింది శిరీష. అది కాదు పెద్దక్క, నాన్నగారు చనిపోయి ఇవాళకి పదకొండో రోజు అంతే. చుట్టాలంతా ఇవాళ వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్నంతసేపు అమ్మ ఏడుస్తున్నా వాళ్ళందరి ఓదార్పుతోనూ కొంచెం సేద తీరింది. ఇప్పుడు పిన్ని తప్ప ఎవరూ లేరు. తను కూడా దగ్గర ఊరే కాబట్టి వెళ్ళేందుకు త్వరపడదు. తనకు నాన్నగారి మరణమే పెద్ద షాక్. నాన్నగారు లేని లోటును అలవాటు పడేందుకు కొంచెం కూడా టైం అంటూ ఇవ్వకుండా ఇలాంటి విషయాలు మాట్లాడితే అమ్మ మరింతగా డీలా పడిపోదు అని అడిగింది సుశీల. ఇప్పుడు చెప్పొచ్చు అప్పుడు చెప్పొచ్చు అని చాలా వాయిదాలు వేసే కొద్దీ టైం ముందుకు పరుగు పెడుతూనే ఉంటుంది సుశీల. పెద్దక్క, అవన్నీ నేను ఆలోచించలేను. కానీ అమ్మతో ఏ విషయమైనా మాట్లాడేందుకు ఇదే మంచి సమయమని కుండబద్దలు కొట్టింది శిరీష. స్రవంతి, సుశీల ముఖముఖాలు చూసుకున్నారు. వాళ్ళిద్దరికీ శిరీష సంగతి తెలియనిది కాదు. తను అనుకున్నదే తడువుగా ఆ పని ఆగమేఘాల మీద పూర్తి కావాల్సిందే. ఓ నిర్ణయం తీసుకుందంటే అది తప్పనిసరిగా తక్షణం జరిగిపోవాల్సిందే.
మీకు మాట్లాడడానికి ఇబ్బంది అయితే నేను ఒక్కదాన్నే అమ్మతో మాట్లాడేస్తాను. కానీ విషయం మీకు కూడా తెలియాలి కాబట్టి మీకు చెబుతున్నా. ఇది వరకు మేము అద్దె ఇంట్లో ఉండేటప్పుడు ఇల్లు ఇరుకు కావడం వల్ల మాకు ఎక్స్ట్రాగా ఉన్న డబల్ కాట్, సోఫా సెట్, బీరువా ఈ ఇంట్లో ఉంచాం. ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి అమ్మ మనలో ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది కాబట్టి వాటితో ఇక అమ్మకు అవసరం ఉండదు. ఇప్పుడు మా సొంత ఇంట్లోకి వెళ్ళిపోయాం కదా, వాటిని నేను తీసుకుని పోతాను. మిగతా ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. వారి మౌనాన్ని కొద్ది క్షణాలు మాత్రమే భరించిన శిరీష మళ్ళీ తనే చెప్పింది. అమ్మకు చంద్రహారం నేనే చేయించాను. ఇప్పుడు అది తనకు ఎలాగూ పనికిరాదు కాబట్టి అది కూడా నేను తీసుకుంటాను. మళ్ళీ మౌనం రాజ్యమేలింది. కానీ ముందు కంటే తక్కువ క్షణాలే. నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ చెప్పింది స్రవంతి. అమ్మ చేతుకున్న నాలుగు గాజులు నేను చేయించినవే. అమ్మ చేతికి రెండు గాజులు ఉంచి మిగతావి నేను పట్టుకుని పోతాను. నల్లపూసల దండ కూడా నేను చేయించినదే, అది కూడా తీసుకెళ్తాను. మంగళసూత్రం ఉన్న గొలుసును చెడగొట్టి మామూలుగా చేస్తే సరిపోతుంది. అమ్మ అది వేసుకుంటుంది. దాన్ని నాన్నగారే చేయించినట్టున్నారు. సుశీల మరేమీ మాట్లాడలేదు. కానీ ఆమె ఇద్దరక్కలు ఏదో ఒకటి మాట్లాడు అన్నట్టుగా నోరు విప్పింది ఆమె. మీ ఇద్దరూ నాకంటే పెద్దవాళ్ళక్కా. పైగా మీ ఇద్దరికీ చదువులైపోగా మంచి ఉద్యోగాలు వచ్చేశాయి. నాకు పెళ్ళైన రెండేళ్లకి కానీ ఏదో చిన్న ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం దొరికింది కాదు. ఇప్పటికీ నా సంపాదన అంతంత మాత్రమే. మా ఆయనది కూడా చిన్నపాటి ఉద్యోగమే. అమ్మకు మీరు బంగారం కొనగలిగారు, నేను కొనలేదు. ఇప్పుడు మీరు తీసుకుపోతామంటే అది మీ ఇష్టం, నాకేమీ అభ్యంతరం లేదు. సుశీల మాటలు విన్న స్రవంతి శిరీషల కళ్ళు మెరిశాయి. తమ తోబుట్టువు ఏమీ అభ్యంతరం చెప్పకపోవడంతో వాళ్ళు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. మరి ఇల్లు ఏం చేద్దాం అని శిరీష అడిగింది. ఇంకా అమ్మ ఎక్కడ ఉంటుందో నిర్ణయించుకోలేదు కదా శిరీష, అప్పుడే ఎందుకు తొందర అని స్రవంతి అడిగింది. తొందరపాటు ఏమీ కాదక్కా, అమ్మ ఇంత పెద్ద ఇంట్లో ఎలాగూ ఒంటరిగా ఉండలేదు. అందువల్ల త్వరగా ఈ ఇంటిని అమ్మేసి మనం ఎవరి వాటా వాళ్ళు తీసేసుకుంటే అందరికీ హాయిగా ఉంటుంది. తర్వాత ఎలాంటి తగువులు మన మధ్య రావు. ఎక్కడా తొట్రుపాటు లేకుండా చెప్పింది శిరీష. రెండు మూడు రోజులు ఆగి అమ్మను ఎలాగో ఒప్పించి మా ఇంటికి తీసుకెళ్తాను. అక్కడ తను అలవాటు పడుతుందో లేదో చూద్దాం. లేదంటే ఆ తర్వాత మీ ఇద్దరి ఇళ్లల్లోనూ కూడా అమ్మను ఉంచి చూద్దాం. ఎక్కడైనా ఉండగలను పర్వాలేదని అమ్మ అంటే అప్పుడు ఇంటి అమ్మకం సంగతి ఆలోచిద్దామని వివరంగా చెప్పింది స్రవంతి. అనుకున్నట్టుగా తల్లి శాంతమ్మను తన ఇంటికి తీసుకెళ్ళింది స్రవంతి. అక్కడ శాంతమ్మ వారం రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోయింది. కూతురు, అల్లుడు వాళ్ళ ఉద్యోగాలకు, పిల్లలు బడులకు వెళ్ళిపోయాక ఆమెకు ఏమీ తోచేది కాదు. అదే ఊళ్ళో ఇల్లు అయినా సరే ఆమెకు ఆ ఇంట్లో కొత్తగా అనిపించి ఉండేందుకు మన మనస్కరించలేదు. ఓ రోజు సాయంత్రం స్రవంతి ఆఫీస్ నుండి వచ్చాక అడిగింది శాంతమ్మ. స్రవంతి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, మా ఇంటికి తీసుకుపోవా అని. ప్రశ్న పూర్తి కాకముందే ఆమె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఇక్కడే ఉంటే నీకు మాకు కూడా బాగుంటుందేమో అమ్మా, పిల్లలకి కూడా. నీవు ఇక్కడికి రావడం బాగుంది, తల్లిని ఆపే ప్రయత్నం చేస్తూ అంది స్రవంతి. పిల్లలు మాత్రం ఇంటి పట్టున ఎప్పుడు ఉంటున్నారు చెప్పు? ఉదయాన్నే ఆటోలో వెళ్ళడం, సాయంత్రం వచ్చి పట్టుమని పది నిమిషాలు కూడా గడవకుండానే ట్యూషన్కి అని చెప్పి వెళ్ళిపోవడం, ఎప్పుడో తొమ్మిదిన్నరకి ఇంటికి చేరడం, అన్నం తినడం, పడుకోవడం. ఇంకా వాళ్లకు మాత్రం నాతో గడిపే టైం ఎక్కడ ఉంటుంది చెప్పు అని అడిగింది శాంతమ్మ. తల్లి మాటలకు కాసేపు ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు స్రవంతికి. కాసేపటికి చెప్పిందామె తల్లితో, నీ ఇష్టం అమ్మా, రేపు ఇంటికి తీసుకెళ్ళి విడిచిపెడతానులే. తల్లితో పాటుగా మర్నాడు ఇంటికి వచ్చింది శిరీష. లోపలికి వెళ్ళగానే ఒకసారిగా బావురుమంది శాంతమ్మ. అప్పటికే అక్కడికి చేరుకున్న శిరీష, సుశీల కూడా స్రవంతితో పాటు తల్లిని ఓదార్చారు. శాంతమ్మను ఓదార్చడానికి వాళ్లకు దాదాపు అరగంట సేపు పట్టింది. నేను కాసేపు పడుకుంటానమ్మా, మీరిక వెళ్ళండి అని చెప్పింది శాంతమ్మ. నేను ఇవాళ సెలవు పెట్టానమ్మా, వంట చేసి మధ్యాహ్నం నువ్వు తిన్నాక వెళ్తాను అని చెప్పింది సుశీల. సరే అన్నట్టుగా తలూపి నడుం వాల్చింది శాంతమ్మ. వరండాలో కూర్చుని ముగ్గురు అక్కాచెల్లెళ్ళు సమావేశమయ్యారు. అమ్మను నా దగ్గర ఉంచుకుందామనుకుంటున్నాను అక్కా అంటూ సంభాషణకు తెరతీస్తూ చెప్పింది శిరీష. తను వస్తానంటే తీసుకెళ్ళు, మా ఇంట్లో తను అడ్జస్ట్ కాలేక పోయిందిరా అని చెప్పింది స్రవంతి. కాకపోతే మా ఆర్థిక పరిస్థితి మీ ఇద్దరికీ తెలియనిది కాదు కదా. ఆయన అమ్మ పెన్షన్ కూడా మనం వాడుకుంటే కానీ ఇల్లు గడవదని అంటున్నారు. అసలు విషయం బయటపెట్టింది శిరీష మిగతా ఇద్దరి వైపు చూస్తూ. స్రవంతి ఏమీ మాట్లాడలేదు. సుశీల నోరు విప్పింది. బావగారే అలా అన్నారా, లేకపోతే ఇది నీ ఆలోచన? నీకన్నీ లేనిపోని అనుమానాలే సుశీల. ఆయన అంటేనేగా నేను మీతో చెప్పేది. పెళ్ళయ్యాక మనం వాళ్ళ మాటే కదా వినాలి. అమ్మను బాగా చూసుకోవాలని నాకు మాత్రం ఉండదా అని కస్సుమంది శిరీష. మామూలుగా అడిగిందిలే శిరీష, కోపం తెచ్చుకోకు, సర్ది చెప్పేందుకు ప్రయత్నించింది స్రవంతి. మీరిద్దరూ పెద్దవాళ్ళు, ఎప్పుడు నేను ఇదే చెప్తాను, ఏం చేయాలో మీరే నిర్ణయించుకోండి ముక్తసరిగా చెప్పింది సుశీల.
ఓ పని చేద్దాం శిరీష, పెన్షన్లో సగం నువ్వు తీసుకో, మిగతా సగం మేమిద్దరం పంచుకుంటాం అని తీర్పు చెప్పింది స్రవంతి. సరే, ఆయన ఏమంటారో మరి చెప్పి చూస్తాను. ఆయన నిర్ణయాన్ని బట్టి మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. నాకు ఆఫీస్కి టైం అయిపోయింది. అమ్మ పడుకున్నట్టుంది, నేను వెళ్ళిపోయినట్టు తనకు చెప్పేయండి అని వెళ్ళడానికి లేచింది శిరీష. ఆగు, నేను వచ్చేస్తాను, నాకు పనుంది అని తను లేచింది స్రవంతి. ఒక నిమిషం అంటూ లోపల నుండి వినిపించిన తల్లి మాటలకు లోపలికి చూశారు ముగ్గురు. శిరీష, స్రవంతి, నా బాగోగుల గురించి మీరు చేస్తున్న ఆలోచనలన్నీ మొన్నటి నుండి వింటూనే ఉన్నాను. నాన్నగారితో పాటుగా ఈ ఇంట్లో నాది నలభై ఏళ్ల అనుబంధం. ఆ గదిలో మంచం మీద పడుకున్నట్టుగానో, హాల్లో పడక కుర్చీలో కూర్చుని టీవీ చూస్తున్నట్టుగానో, వంటింటి ఫ్రిడ్జ్ దగ్గరకొచ్చి తినడానికి ఏదైనా కావాలని అడిగినట్టుగానో ఆయన నా ఊహల్లోకి వస్తూనే ఉంటారు. ఒక్కోసారి అయితే ఎదురుగా కనిపిస్తున్నట్టే ఉంటుంది. మీరు ముగ్గురు పుట్టింది ఈ ఇంట్లోనే. నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నిన్ను నేను చూసుకుంటానుగా అని చెప్పి మీరు కడుపులో పడింది మొదలు కాన్పు అయ్యే వరకు కూడా అపురూపంగా చూసుకున్న మీ నాన్నగారి జ్ఞాపకాలన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి. నేను బ్రతికే ఈ కొద్ది కాలము ఆ జ్ఞాపకాలతోనే జీవిస్తాను. దయచేసి అందుకు నాకు సహకరించండి. మీకు ఏమేం వస్తువులు కావాలో మీరు ఇవాళే తీసుకుపోండి. దానికి ప్రతిఫలంగా మీ దగ్గర ఉంచుకొని నన్ను పోషించవలసిన పని లేదు. కానీ చిన్న మాట, సుశీల నోరు లేనిది. మీ ఇద్దరిలాగా అది బ్రతక నేర్చింది కాదు. ఏది తీసుకున్నా దానికి భాగం ఇవ్వండి. మీకు ఈ అమ్మ మీద గౌరవం ఉంటే ఆ పని చేయండి. ఆస్తి పంపకాల కోసం నేను పోయేదాకా ఆగండి. అది ఎలా చేయాలో నన్ను ఆలోచించుకోనివ్వండి. మీ నాన్నగారితో నా నలభై నాలుగేళ్ల సహచర్య పర్యవసానంగా నాకు దక్కిన ప్రతిఫలం ఆయన పెన్షన్. ఒంటరిగానైనా నా బ్రతుకును నేను నెట్టుకు రాగలనన్న ధైర్యాన్ని ఇచ్చేది కూడా అదే. కాబట్టి దాన్ని నా ఊపిరితో పాటే ఆగనివ్వండి. ఆయనకు నాకు ఈ ఇంటికి ఉన్న అనుబంధాన్ని మీ సొంత నిర్ణయాలతో బలవంతంగా తెంపే ప్రయత్నాలు చేయకండి. నన్ను ఇలా బ్రతకనివ్వండి చాలు. రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. కన్నీళ్లు పొంగుకొని రాగా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది శాంతమ్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.